కులం బుడగ జంగం విద్యాపరంగా, ఆర్థికంగా. కాబట్టి మాకు ఫస్ట్ లిస్ట్ లో 3% రిజర్వేషన్ రావాలని కొంచెం ప్రభుత్వానికి మీరు డిమాండ్ పెట్టండి.
అదొకటి సార్, మా డిమాండ్ ప్రత్యేకంగా డిమాండ్ అది.
నేను పంపిస్తాను.
చాలా మాకు మీరు మాకు టైం ఇచ్చి మాకు చెప్పినందుకు చాలా సంతోషం సార్.
అయ్యో, టైం ఉంది దానికి, టైం వస్తుంది, పంపిస్తాను.
తప్పకుండా కష్టపడితే ఇప్పుడు 1% ఇచ్చారు సార్. మా దాంట్లో 12 కులాలల్లా రెండు మమ్మల్ని వీరండి.
అట్లా అదొకటి. పంబాల చాలా అత్యంత వెనుకబడిన కులం సార్ మాది. కాబట్టి ఇంకొక 2% పెంచి
పంబాల మండే అనే వాళ్ళు అధికారికంగా రాజకీయంలో ఉన్నారు, మొదటి స్థానంలో ఉన్నారు మళ్ళీ వాళ్ళు.
ఒక్కరు మాట్లాడండి.
ఎస్సీ మాల మాదిగలతో కూడా వాళ్ళు బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు అనమాట. వాళ్ళు ఇంతకుముందే. అయితే ఇప్పుడు వాళ్ళు పోయి లాస్ట్ మా ఇది
అంటే మీ దాంట్లో పడదు, మీ
మా దాంట్లో
మొదటి గ్రూప్లో వేసేసరికి మాకు చదువుకున్న తక్కువ ఉంటారు వాళ్ళు.
తక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో మంచిగా
వాళ్ళకు ఒక వచ్చే అది ఏమైనా ఉంటే వాళ్ళకు వాళ్ళకి వెళ్ళిపోతుంది, బెనిఫిట్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది.
బెనిఫిట్స్ ఉంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
మాల మాదిగ అంటే ఎస్సీ వాళ్ళ గుర్తు సార్.
కాబట్టి అది
మాల
సార్ కొంచెం పేపర్ సార్, ఇట్లా నై సార్, పేపర్ కొంచెం కనిపించి పైకి పైకి.
సార్, విషయం ఏంటంటే ఇది 57 ఎస్సీలలో 57 ఉపకులాలు ఉంటాయి. మొన్న ఎస్సీ సప్లాన్ వేసారు కదా సార్, అందులో ఒక్కొక్క కేటగిరీలో చేసిర్రు. చేస్తే బుడగ జంగాలు అత్యంత వెనకబడిన వాళ్ళని ఫస్ట్ కేటగిరీలో మా బుడగ జంగాలని పెట్టారు.
నరసింహ.
అయితే అందులో వేరే కులస్తులను కూడా కలిపారు. వాళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వాళ్ళు అన్నింటిలో సెటిల్ అయిన వాళ్ళు.
అయితే పంబాల
వాళ్ళు పంబాలని కులాన్ని మా ఎస్సీ బుడగ జంగాలలో కలిపారు.
ఇంతకుముందు ఏమంటుంది?
వాళ్ళు ఎస్సీలో ఉండేది.
వాళ్ళు మాల కింద వస్తుండే, అయితే ఇప్పుడు బుడగ జంగం కింద వచ్చారు.
ఆహా, సబ్కాస్ట్ బురుగు
కాబట్టి బుడగ జంగం కింద వచ్చారు.
బుడగజంగం కింద అది 15 లిస్టులో, అది 15 కులాలు
పంబాలంటే అంతకుముందు లేకుండా.
లేకుండే
సార్ ఇంతకుముందు.
అంతకుముందు ఉండే సార్ వాళ్ళు.
అది మాల మాదిగల తర్వాత ఉండే సార్.
సార్ సార్ అది ఒక్క నిమిషం, వాళ్ళు ఇంతకుముందు ఉన్నారు వాళ్ళు కూడా.